పోలీసులు గత 6 మాసాలుగా వేధిస్తున్నారంటూ రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి పోలీస్ స్టేషన్లో ఎన్గల్ గ్రామానికి చెందిన మేకల జలంధర్ అనే యువకులు పురుగుల మందు డబ్బాతో శనివారం సాయంత్రం ఆత్మహత్య యత్నానికి యత్నించాడు. బాధితుని కథనం ప్రకారం వివరాలకు వెళ్తే మండలాల్లోని ఎన్గల్ గ్రామానికి చెందిన మేకల జలంధర్ కు ఇదే గ్రామానికి చెందిన గుంటి మల్లేశం అనే ఇద్దరికి ఇళ్ల స్థలాల సరిహద్దు వివాదం గత 8 మాసాలుగా కొనసాగుతోంది. అప్పుడే పోలీసులను ఆశ్రయించగా గ్రామ పెద్దల సమక్షంలో పంచాయతీ చేసుకోవాలని సూచించారు. పంచాయతీ పెద్దల తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ గుంటి మల్లేశం తిరిగి నవంబర్ మాసంలో పోలీసులను ఆశ్రయించాడు. ఇరువురి మధ్య సయోధ్య కుదిర్చేందుకు యత్నించినప్పటికీ వినిపించుకోలేదు. పంచాయతీ పెద్దల తీర్మానానికి కట్టుబడి ఉంటానని మేకల జలంధర్ పోలీసుల ఎదుట వాపోయినా పెద్ద మనుషుల అందరిపై కేసు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించారు. దీంతో 10వ తేదీ జనవరి 2024 జిల్లా ఎస్పీకి ఠాణా దివస్ లో ఫిర్యాదు చేశారు. దీంతో కొన్ని రోజులు వివాదం సద్దుమణిగింది. తిరిగి నెల రోజుల నుంచి పలుమార్లు జలంధర్ ను పోలీస్ స్టేషన్లకు పిలిపిస్తూ కేసు నమోదు చేస్తామంటూ ఠాణాలో పనిచేస్తున్న కానిస్టేబుల్ తో పాటు ఎస్ఐలు వేధిస్తున్నారంటూ ఏప్రిల్ 8వ తేదీన జిల్లా ఎస్పీని కలిసి తమ గోడును మళ్లీ వెలిబుచ్చుకున్నారు. విచారణ చేపట్టాలని చందుర్తి సీఐ వెంకటేశ్వర్లకు ఆదేశాలు జారీ చేయడంతో ఎన్గల్ గ్రామానికి వెళ్లి విచారణ చేపట్టారు. ఎవరి హద్దుల్లో వారే ఉండాలని ఆదేశించారు. కానీ మళ్లీ మధ్యలో ఎస్ఐ జలంధర్ ను పోలీస్ స్టేషన్లకు పిలిపించి సాయంత్రం వరకు ఉంచుకుని వదిలేశారని, పోలీస్ స్టేషన్ కు పిలిపించిన రోజునే గుంటి మల్లేశం కట్రాయిని తెప్పించి హద్దుల్లో వేశాడని, తమకు న్యాయం జరగడం లేదని ఏప్రిల్ 25న తిరిగి ఎస్పీకి ఫిర్యాదు చేశారని తెలిపారు. దీంతో స్థల విషయంలో మళ్లీ మళ్లీ ఎస్ఐ పిలిపిస్తూ వేధిస్తున్నాడని ఆరోపించారు. మల్లేశం వెళ్లి ఫిర్యాదు చేయడంతో పిలిపించి ఇబ్బందులు పెడుతున్నాడని, తాము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు. శనివారం ఉదయం 8 గంటల ప్రాంతంలో తనను పోలీస్ స్టేషన్ కు పిలిపించుకోగా మల్లేశం పనులు చేయించేందుకు ఇసుక పోయించి పనులు చేసేందుకు సిద్ధమయ్యాని, తాము ఇంటికి వెళ్లగానే ఇసుక కనిపించడంతో తల్లి ఎల్లవతో చెల్లి పావనితో కలిసి జలంధర్ పురుగుల మందు డబ్బాను వెంట తీసుకుని తానాకు వెళ్లాడు. కవర్లో పురుగుల మందు డబ్బాతో పోలీస్ స్టేషన్ కు వెళ్లే ప్రయత్నం చేయగా అనుమానం వచ్చి అక్కడే ఉన్న హెడ్ కానిస్టేబుల్ రంగస్వామి అడ్డుకునే ప్రయత్నంతోనే కవర్ డబ్బాను తీసి తాగేందుకు యత్నించే క్రమంలో పోలీసులు అడ్డుకునే క్రమంలో జలంధర్ చేతిలో ఉన్న పురుగుల మందు డబ్బా కింద పడడంతో ప్రమాదం తప్పింది. 6 మాసాల పోలీసులు వేధిస్తున్నారని ఆరోపిస్తూ తాము చచ్చేందుకు సిద్ధమైనామంటూ జలంధర్ తల్లి ఎల్లవ్వ, చెల్లి పావని బోరున విలపించారు. కోనరావుపేట ఎస్ఐకి విచారణ బాధ్యతలు. ఎనగల్ గ్రామానికి చెందిన బాధిత యువకుడు జలంధర్ చందుర్తి ఎస్ఐ శ్రీకాంత్ పై తమకు నమ్మకం లేదని, గ్రామానికి వచ్చినప్పుడల్లా మల్లేశం అనే యువకుడిని వెంట వేసుకుని తిరుగుతున్నాడని చందుర్తి సిఐ వెంకటేశ్వర్ల ఎదుట జలంధర్ ఆరోపణలు చేశారు. దీంతో విచారణ బాధ్యతల్ని కోనరావుపేట ఎస్ఐ ఆంజనేయులకు అప్పగించాలని, న్యాయం చేస్తానని బాధితుడికి హామీ ఇవ్వడంతో కుటుంబ సభ్యులు ఇంటి దారి పట్టారు.
100% అట్లా ఉండదు. అట్లా ఏమైనా ఉంటే నాకు చెప్పు.
సార్ ఇలా ఉసుకు వచ్చిన మేము ఆ రోజు సార్ మేము
నాకు అట్లా చెప్పంటానా? అరే ఉసుక పని చేసుకోవద్దా వాడు చెప్పు నువ్వు.
సార్ ఒక్క నిమిషం సార్, మేము ఆ రోజు కూర్చున్నప్పుడు రౌతులే అలా మేము ఆ రోజు స్టేషన్ కూర్చున్నప్పుడు ఉసుకొని పోతుంది సార్. నిన్న మొన్న ఎందుకు పోయలేదు అంటే ఇక్కడ నుంచి వింత మనిషి ఇస్తారు కదా సార్. నువ్వు మీరు స్టేషన్ కూర్చున్న పెట్టాను ఉసుకు పోయారు అని చెప్తున్నావు.
అట్లుండదు. ఏ ఇటేనో నువ్వు ఎస్ఐ మీద నీకు నమ్మకం, నాకు కలువు అన్నా. నేనేమన్నా సరే నేనున్నా కదా, నేను చేస్తాను కదా నీకు.
ఎస్ఐ కాదు నాకు మొత్తం నమ్మకం లేదు సార్. సార్ మీరు న్యాయం చేస్తారని నమ్మకం పోతే సార్ ఇన్ని రోజులు ఆగుతారు సార్ మేము.
నేనేమన్నా నేను అప్పుడు కూడా ఏమన్నా నీకు బైండ్ ఓవర్ అంటే బైండ్ ఓవర్ ఉండదు అన్నా లేదా? అన్నాను లేదా? బైండ్ ఓవర్ చేసిండా నిన్ను? చేసిండా? మరిగా ఎందుకు తొందరపడతావు? అనవసరంగా ప్రాణాలు తీసుకోవద్దు.
సార్ ఇప్పుడు మళ్ళీ మీరు ఇక్కడికి తోలి మళ్ళీ గోడ పెడతారు సార్.
ఇప్పుడు రిమాండ్ కూడా ఉన్నారు సార్. ఇప్పుడు
సార్ ఖచ్చితంగా పెడతారు
ఏ ఆగా, గోడ పెట్టొద్దంటే పెట్టద్దని నువ్వు అనద్దు, నేనా?
సార్. కోర్టులేసింది.
ఇటేనో ఆగా, గోడ అట్లా అనవసరం కాదు. గోడ పెట్టద్దని నువ్వు కోడ్ను తీసుకురా, ఆపుతాం.
సార్ మీరు ఏదైనా రూల్స్ ఒకటి మొమ్మరు సార్, రూల్స్ మొత్తం ఆయన సార్. మేము ఇంతవరకు మీ మాట దాటినాం సార్.
నేనేమన్నా నీకు ఇటులో ఏ ఆగమ్మా, గోడ ఇప్పుడు మీ బిడ్డ అన్నది కదా, గోడ పెట్టద్దు అంటుంది, గోడ పెట్టద్దని కోర్టును తీసుకురా. నాకేం చెప్పినా పాత పునాది ఎట్లుందో అట్లా పెట్టుకో అన్నా, అన్నా లేదా?
సార్ అన్నారు.
మరి అట్లే ఉంటది. ఒక్కవేళ ఆగమ్మా అట్లా ఉండదని చెప్తే
ఆ రోజు సార్ మీరు ఆ రోజు ఎవరన్నా కూకమని చెప్పారు, కోర్టులో పోమన్నారు.
ఆగా నీకు ఏంటో నీ ట్రాక్టర్ మూడ పెట్టుకుంటాడు, మళ్ళీ పెట్టుకున్నావు.
మేము మీ మాట అనుకొని ఇంతవరకు అలా అడుగు కూడా పెట్టలేదు సార్ మేము.
నేను ఎన్నోసార్లు అనంగా పోయినప్పుడు చూసిన ట్రాక్టర్ ఉన్నది, అవునా?
సార్ సార్
ఆగా ఫస్ట్ ఫంక్షన్ చేసుకున్నప్పుడు తీస్తా అన్నాడు, తీసిండు, మళ్ళీ పెట్టుకున్నాడు.
నువ్వు మాట అని తీసిన సార్.
నేను మళ్ళీ తీయమని అన్నానా?
సార్ అన్నీ సార్.
అన్నాడా? మరిగా నువ్వు నువ్వు తప్పుడు ఆలోచన ఉన్నావు.
ఆ రోజు మీరు వాళ్ళకి ఎవరు ఊకమన్నారు సార్, ఎట్లా ఉసుక పోసింది ఆయన
ఉసుక పోసుకుంటాడు వాడు, పని చేసుకుంటాడు. నీకు నేను చెప్పినట్టు వానికి సంబంధించిన ల్యాండ్ కాకుండా నీ ల్యాండ్ లో పెడితే నాకు రా.
సార్. మా లైన్లో పోసింది సార్ ఉసుక ఆయన అక్కడనే పోసింది సార్, మా లైన్లో పోసింది ఉసుకే
నీ ల్యాండ్ ఎడ వేసిండు? అరే వాడు అట్లా అంటే మన ఇటు దిక్కు పెట్టుకోలేదు, కట్టరవుతూ అంత ముందు ముంగట వేసుకున్నాడు. నేనేమన్నా టకటక పని చేసుకో అని చెప్పినా లేదా?
సార్. మేము కూడా దర్జాగా పెడుతాం సార్, రోడ్డు మీద పెడతాం కదా సార్.
అరే అటింట్రా, నీకు మొత్తానికి వాడు పని చేసుకోవద్దు అంటే కోర్టు నుంచి ఆర్డర్ ఇస్తారా అన్న. నేను వాడి పునాదిలో వాడే చేసుకున్నా.
సార్
సార్ ఆయననే ఫోన్ చేసిండు, పొలగాడు
అవునా?
మావాడు ఫోన్ చేసి
రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుండి ఆయనే ఫోన్ చేసిండు.
ఆగా అయితే అయితేను అటువంటి ప్రమేయం ఉండదు.
వాడు ఫోన్ చేసి
నేను ఆయన ఇంకో ఆఫీసర్ని పెడుతున్నాను. ఆయన నీకు ఆయన నమ్మకం లేదు కదా, ఇంకో దగ్గర ఇంకో.
గుంటి మల్లేశం మీ మామ ఆధార్ కార్డు గుంటి గంగాధర్ ఆధార్ కార్డు అడుగుతున్నా మీ అంటారు సార్.
అరే ఇటు అరే నువ్వు నీది నీకేనా? ఇక నువ్వు నేను చెప్తున్నావా?
నువ్వు అవసరం మాట్లాడు సార్, అవసరం మాట్లాడు
నేను చెప్తున్నావా నీకు? ఆయన నమ్మకం లేనప్పుడు ఇంకో ఆఫీసర్ పెట్టి నేను ఎంక్వైరీ చేపిస్తున్నా. ఇంకేంది? ఇంకే ఓకేనా? న్యూస్ చేసుకుంటే తప్పట్లా మందు కూడా ఎట్లరా?
సార్. మమ్మల్ని ఏం సార్ సామాట సార్, గోస తెగుతారు మొత్తానికి మమ్మల్ని
నువ్వు నేనున్నా కదా, నేను అప్పుడు నాకు కలిస్తే నేనేమన్నా నేను ఆగా ఏ ఆగా నేనేమన్నా నేనేం చెప్పిన క్లియర్ గా చెప్పినా లేదా?
సార్ ఒక 4 రోజులే రాలే మేము ఇక్కడికి.
చెప్పారు సార్.
మరిగా చిన్న పిల్లాడు చెప్పినాడు చెప్పినా నువ్వు ఆగా నిర్భయంగా ఉండు, ఏం కాదన్నా అన్నప్పుడు పోవాలి.
సార్
నువ్వు ఎందుకు టెన్షన్ నువ్వే పట్టుకుని అంత న్యూసెన్స్ చేసుకో?
నేను ఇక్కడ నుంచి ఇంటికి వరకు ఉసుకపోసే సార్, ఇంటికి వరకు నేను
అరే వాడు పని చేసుకోవద్దా మరే?
వాసన వాడు వేసుకోను సార్, నా వాళ్ళు ఎందుకు వస్తుంది ఉసుకే
ఆగాయా నీకు నీ గోడలకు నీ భూములకు
మమ్మల్ని కాపాడు
ఏమైంది?
ఎస్ఐ సారు
చేస్తే గుంటి మల్లేశం మా మీద అక్రమం కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మమ్మల్ని ఈడ కూర్చుని పెట్టి మా ఇంటికాడ రౌతులు వేసిండు. ఇలా మమ్మల్ని ఈడ కూర్చుని పెట్టి ఉసుక పోతున్నాడు. మాకు సంబంధం లేకుండా గుంటి మల్లేశం అని చెప్పి మా ఆధార్ కార్డు లేకపోతే ఇంకా వేరే పేపర్ ఆధార్ కార్డు మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు. పొద్దుగా పొద్దుగా 8 గంటలకు కూర్చుని పెట్టి మమ్మల్ని ఈడ పొద్దుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు. ఎందుకు చేసే శ్రీకాంత్ గుంటి మల్లేశం మాకు సంబంధం లేని విషయాలలో ఏమనంటే లొల్లి పెట్టుకుని మీటింగ్ అంటే లొల్లి పెట్టుకుని ఉన్నాడు, దెబ్బలు పడుతున్నాడు. వాళ్ళు పిలిపించాడు అంటే వాళ్ళు అడుగుతున్నాడు. వాళ్ళను ఏముందా మమ్మల్ని అడుగుతూ మా ఇబ్బంది పెడుతుండు.
అక్రమంగా మా మీద కేసులు పెడుతున్నారు, 4 కేసులు అయినాయి.
కనీసం మమ్మల్ని మాట్లాడి కూడా మాట్లాడించాడు మొత్తానికి ఎస్ఐ.
మేము అంటే బైండ్ ఓవర్ అంటుర్రు.
మొత్తం వాళ్ళ ఇంటి ముంగట వాళ్ళు మొత్తం ల్యాండ్ కోసం ఉసుక పంపించిండు.
రేపు పెడతాడట.
మేము ఇక్కడ కూర్చున్నాక
మాకు ఎవరు న్యాయం చేస్తలేరు. ఎస్పీ దగ్గరికి అయినాం మేము. ఎస్పీ సారు గోడ పెడితే కేసు పెడతాం అన్నాడు.
మల్లిగాని కడుపు మల్లిగాడు నా కొడుకు,
మళ్ళీ
మొత్తం మా కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నాడు. చందు తెస్తే శ్రీకాంత్ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు.
నా కొడుకు చంద్ర గుండు మల్లిగాడు నా
మమ్మల్ని
గుంటి మల్లేశం చేయబట్టే
కొడుకు చంపుతారు, నన్ను చంపుతారు, నా తమ్ముని చంపుతారు.
మొత్తం మమ్మల్ని ఇబ్బంది 6-7 నెలల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు.
అయ్యా
మొత్తం మమ్మల్ని టార్చర్ చేస్తుండు. మమ్మల్ని ఒక్కరోజు కూడా మేము స్టేషన్కి రాని రోజు లేదు.
ఓ అయ్యా, నాకు 2 ఎకరాలు అప్రాయించుకునే వరకు మళ్ళీ అప్రాయించుకుంటున్నా.
2 ఎకరాలు కబ్జా చేసిండు. మా ఇంటికాడి ల్యాండ్ విషయంలో అది కోర్టు చేసినా కానీ పట్టించుకుంటలేరు ఎవరు.
నా కొడుకు, నా కొడుకు.
మమ్మల్ని.